మీరు కానీ గౌరవ పెద్దలు పెద్దినేని లడ్డా రంగనాయకులు గారు కొంగనపల్లి వస్తువులు బండికి ప్రారంభించు అన్న మంది లేడు అన్న కంపెనీలు వాళ్ళది అయిపోయిందిలే.
మీరు త్వరగా ఎక్కండి.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయల దాత లడ్డా రంగనాయకులు గారు చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. కానీ అన్న మనమే కంపెనీ చిన్నగా పైగెత్తు, చిన్నగా పైగెత్తల, చిన్నగా పైగెత్తు. Okay, thank you. Okay
పడతావులే లైన్లో వేసినప్పుడు.
ఏ శంకర్, ఏ నీ బ్యాచ్ అంతా పక్కన పిలుచుకో.
Shri Nettikanti Anjaneya Swamy ఆశ్రతు R R BULLS అంకిత్ రాము గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి.
కోడికోసారి చెప్పాలా, ఇది భూకాలు ఉన్నట్టున్నారు, ఇంకా భాష వేరే వచ్చారు నాకు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అంకిత్ రాము గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు వచ్చి కాడిగడ్డల హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు. ఆ తదుపరి డ్రాలో ఏడో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. గాలి సీనప్ప గారు, పెద్ద కౌలుట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆడుందా
అంకిత్ రాము గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా, అబ్బో సందడే సందడి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాల. కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
కూటలేంటి తినలేదా మీరు? రైతులు వచ్చినా మీరు ఏం ఒకరు కూడా మాట్లాడడం లేదబ్బా.
కాశీనాథ్ గారు
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలా. కె హరికుమార్ గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
రాయి చూసుకోండి, రాయి చూసుకోండి.
ఆహాహా, జనాలు సమ్మెలా విజిల్స్ కేకలు.
రైతులు క్రికెట్ అప్పుడు గ్రౌండ్ అయితే సరే సిక్స్ కొట్టాల నీ నుంచి ఇంటికాడ.
కొద్దిగా వెనక్కి వేసుకోండి, కుర్చీలు వెనక్కి వేసుకోండి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా, జనాలు సత్తా ఉన్నారు, కేకలేలే.
ఏయ్ ఏయ్రా ఏయ్రా సిక్స్ కొట్టాల ఫోర్ కొట్టాల నడుస్తారు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఎనర్జీ ఎనర్జీ
జనాలు సత్తా ఉన్నారు. కేకలెత్తే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ. ఆహాహా, ఆరో జత వారు వచ్చి కాడి కట్టాలా?
కాశీనాథ్ గారు ఏడవ జత అండి వీళ్ళది. కమిటీ వాళ్ళతో మాట్లాడుకొని వీళ్ళు ఐదుకి కట్టారు, వాళ్ళు ఏడుకి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జనాలు సత్తా ఉన్నారు. కేకలేనా? కేకలతో మధ్యాహ్నం శని రూపాయల పాయసం ఫ్రీ. దబ్బిడి తిప్పిడే. ఆహాహా, కేకలు కేరింతలు.
మలగేలు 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 గురునాథ్ గారు జత రాలేదు ఇంకా, అందుకోసమని వీళ్ళు ఏడో జత గారు.
సమయం ఐదు నిమిషాలు.
మలగేలు గురునాథ్ గారు డ్రాలో ఏడో జత అండి. ఇప్పుడు కమిటీ వాళ్ళు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
రాయి చూసుకోండి, రాయి చూసుకోండి.
చెప్పమంటారా? ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు కేరింతలు.
మా వాళ్ళ ఊపొచ్చింది,
బస్సులు
ఊపొచ్చింది, ఎనర్జీ వచ్చింది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చెప్పమంటారా? పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రాయి చూసుకోండి.
సమయం నాలుగు నిమిషాలు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహాహాహా, కేకలు కేకలు. ఆ మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు, రెండు కట్టలు.
నా తమ్ముడు తమ్ముడు వీళ్ళు పక్కన వీళ్ళు లైవ్ అడ్డమవుతున్నారు, వాళ్ళు పక్క వెనక్కి కూడా మొన్న. నో
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబా సైడ్ వేళ అన్నా, సైడ్ వేళ. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. Sir sir border line border line okay right. సమయం ఉండగానే పోటీ నుంచి చేయడం జరిగింది. అలా ఆరోగ్య బయలుదేరి రావాలా?
ఒకవేళ మీకు అందుకే చెప్తాను, బయటకు రండి అనేది ఎందుకు చెప్తానంటే
నా టేపేనా? నా టేప్ తీసుకున్నా
కొట్టద్దు, కొట్టద్దు, అయిపోయింది, అయిపోయింది.
అన్నా కొట్టినంత అల్లరి.
కొట్టినంత అల్లరి.
ఈ జత బార్డర్ లైన్ టచ్ అయిందండి.
అన్న ఆరో జత వారు వచ్చి నాలుగో జత.
జత బార్డర్ లైన్ టచ్ అండి. జతను క్రాస్ చేశారు.
నిదానం నిదానం ఉండరన్న, నిదానం. ఇది అనికేసుకుంది అనికేసుకుంది దీని పైకి అనండి అట్లా. మీరు పక్కన రండి బాబు, ముందర పక్కన రండి.
కాశీనారాయణ.
మీరు మీరు పక్కన రండి. గొర్రెల మాది వచ్చేసి సార్, పెద్ద గొర్రెలు మీరు. అరే ఎత్తులు వస్తాయి తగులుతాయి అనేది కూడా లేదు మీకు.
అన్న కొట్టినంత అల్లరన్నా, ఆ ఎదురు కొట్టినంత అల్లరి బాబు, కొట్టినంత అల్లరి బాబు
చెప్తాను, నేను అట్లే ఉండండి. బాబు కొట్టదు, ఏ కొట్టకూడదు అట్లా బాబు.
చెప్తున్నా.
మనము అన్ని తెలివిలు కూడా ప్రవర్తిస్తున్నాం, మనుషుల మాదిరి ప్రవర్తిస్తున్నామా మనము? జంతువులు అంటే ఎట్లా?
శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశ్రతు RR BULLS అంకిత్ రాము గారు నెలగొండ గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఇరవై నాలుగు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఐదవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్న ఆరో జత వారు బయలుదేరి రావాలా? కె హరికుమార్ గారు కంచెల వారు. ఇంకా సమయం ఉండగానే బార్డర్ లైన్ టచ్ అయింది.